నమస్కారం అండి, this is hashtag U. ఏంటబ్బా మళ్ళీ ఏం రభస జరగలేదని మీరు అనుకుంటున్నారా? అదేం కాదు, గ్యాప్ ఇవ్వకుండా ycp వాళ్ళు రభస చేయడం వాడికి అలవాటు అయిపోయి ఉంది. మనం చూసుకుంటే కనుక నిన్న గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి ఓఎస్డి, ఇంకా conferred IAS and Bharathi Cements special chartered accountant, వీళ్ళందరికీ బెయిల్ మంజూరైంది. వాళ్ళ బెయిల్ కొట్టివేయాలని చెప్పి ఆల్రెడీ అప్పీల్ కూడా వెళ్ళారు. అయితే నిన్న జైలు దగ్గర ఒక పెద్ద సీన్ అయితే చేశారు వీళ్ళు. శనివారం రోజు సాయంకాలం లేట్గా ఆర్డర్స్ రావడంతో ఆదివారం తెల్లవారుజామున 9:30కి రిలీజ్ చేస్తారు. 8:30కి అనుకున్న రిలీజ్ 9:30కి అయింది. ఎందుకంటే జైలర్ గారు రావటం కొంచెం ఆలస్యమైంది. కొంచెం ఆలస్యమైన వెంటనే వీళ్ళందరూ ఏం చేశారంటే అంబటి రాంబాబు, దేవినేని అవినాష్ అండ్ కో అంటే బెటరు, అక్కడ పక్కన ఒక షెడ్ ఉంది. షెడ్లో కూర్చుని హాయిగా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ సడన్గా బడబడబడ అరిసేస్తారు, మళ్ళీ కూర్చుంటారు, అలసిపోతారు, మళ్ళీ బడబడ అరిసేస్తారు. ఇదంతా కాకుండా లోపల జైల్లో పెద్ద పెద్ద సీన్లు చేస్తారు. గోవిందప్ప బాలాజీ ఎవరైతే వీళ్ళందరూ చెప్తున్న ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థ ఏదైతే భారతీ సిమెంట్స్ ఉందో, ఆ భారతీ సిమెంట్స్కి గోవిందప్ప బాలాజీ చార్టెడ్ అకౌంటెంట్గా ఉన్నాడు. ఇంత మేధావి జ్ఞాని లిక్కర్ కుంభకోణంలో ఇన్ని వేల కోట్లు తరలించిన వ్యక్తుల కింద ఆరోపణలు ఫేస్ చేస్తున్న వీళ్ళు జైలు లోపల చేసిన విన్యాసాలు ఏంటో తెలుసా? కూర్చుని గోవిందప్ప బాలాజీ తల గోడకేసి కొట్టుకుంటున్నాడు. నిన్న లిటరలీ గోడ కొట్టుకున్నాడండి జైల్లో. ఇది జరిగిన వాస్తవం, this is వాస్తవం, ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా. ఎందుకంటే ఒకవేళ రిలీజ్ కొంచెం ఆలస్యం అయితే ఎక్కడ బెయిల్ రద్దు అయిపోతుందన్నో భయంలో అంత తొందర తొందరగా బయటకు వచ్చేసే పనులు ఏమున్నాయో ఎవరికి అర్థం కావట్లా. ఒకవేళ రద్దు అయితే మళ్ళీ తీసుకెళ్తారు కదా. ఆ ఒక్క క్షణాల్లో గంటల్లో ఏదో జరిగిపోతుంది, విధ్వంసం జరిగిపోతుంది అన్నట్టు బాలాజీ గోవిందప్ప తల గోడకేసి కొట్టుకున్నాడు. ఇదంతా పక్కన పెడితే లోపల చెవిరెడ్డి ఎవరైతే లుంగి కట్టుకునే వేదశాస్త్ర పాఠశాల నడుపుతూ ఉంటాను, లిక్కర్ తాగను వాసనే పడదనుకుని లిక్కర్ కుంభకోణంలో ఆరోపణలు ఎదురై ఫేస్ జైల్లో కూర్చున్నాడు. అతను కోర్టు కూడా చెప్తున్నా, ఎందుకయ్యా నువ్వు ప్రతిసారి కోర్టుకు తీసుకొచ్చేటప్పుడు నీ అరుపులేంటి, నీ రాద్ధాంతం ఏంటని చెప్పినా ఆకుండా. ఎలానంటేనండి, ఇప్పుడు టీనేజ్ పిల్లలు లైన్లు కొట్టడానికి బస్సుల్లో హ్యాండిల్ దగ్గర నుంచి అమ్మాయిలు ఇంకా చూస్తా తిరుగుతారు చూడండి, ఇలాగే ఈ చెవిరెడ్డి ప్రతిసారి జైలుకి తరలించేటప్పుడు ఆ హ్యాండిల్ పట్టుకుని ఇలా ఎలా ఆడుతా ఏదో చెప్పేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు అక్కడ ప్రెస్కి. సో ఈ రాద్ధాంతం అంతా చేస్తున్న చెవిరెడ్డికి మాత్రం ఎక్కడ బెయిల్ రాలే. నిన్న బెయిల్ రాకపోయినా చెవిరెడ్డి మాత్రం ఎందుకు లోపల నిర్బంధిస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి గట్టి గట్టిగా అరవడం మొదలు పెట్టేశాడు. అతను తెలిసింది అదే, బెయిల్ రాని ఇతను సహా ఆరోపణలు ఫేస్ చేస్తున్న నేరస్తుల కోసం పోరాడాడు జైల్లో. లోపల ఇతని కేకలు చూసి అమ్మో లోపల మా వాళ్ళు ఏదో చేసేస్తున్నారని చెప్పి బయట వీళ్ళందరూ ఓ డమడమడమడమ గేట్లు కొట్టేశారు. లోపల చెవిరెడ్డి అరవటాలు, బయట వీళ్ళు గొడవ పడ్డాలు, ఇదంతా జరిగిన తర్వాత బయటకి వీళ్ళని విడుదల చేశారు. జైలర్ గారు రావటం ఆలస్యమైంది, అందుకని 9:30కి రిలీజ్ అయ్యారు బయటకి వీళ్ళందరూ. వచ్చిన తర్వాత ఈ సోకాల్ గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి వీళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత అంబటి రాంబాబు చెప్తాడు, నేరస్తుల లోపలికి వెళ్ళి హీరోలా బయటకు వచ్చారంట.
ఏంటిది? రాష్ట్రంలో లిక్కర్ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటూ లోపలికి వెళ్ళి రిమాండ్లో కూర్చుని మొత్తం కన్ఫెస్ చేసిన ఈ నేరస్తుల్లాగా లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటకు హీరోల్లా బయటకు వచ్చారంట. ఏమి హీరోలు? ఎవరికి హీరోలు వీళ్ళందరూ? రాష్ట్రం అసలు వీళ్ళందరినీ హీరోల్లా చూస్తుందా? ఎక్కడన్నా మచ్చ తునగ్గా ఉందా? ఈరోజు మనం చూసుకుంటే ఈనాడు న్యూస్ పేపర్లో వీళ్ళ గురించి రాశారండి. అరుపులతో హడలెత్తిన చెవిరెడ్డి. ఏమేమి అరిచాడండి జైల్లో కూర్చుని? ఆయన నానా హంగామా సృష్టించారంట. బెయిల్ మంజూరైన నిందితుల కంటే ఎక్కువగా ఇదే కేసులో అరెస్ట్ జైల్లో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెచ్చిపోయారు. ఎందుకు వదలడం లేదు? మీకేం హక్కు ఉంది? కావాలనే కుట్ర చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టం. ఏం పీక్తావు? ఏం పీక్తావు చెవిరెడ్డి నువ్వు? ఏం పీక్తావు? బాలాజీ గోవిందప్ప తలనెత్తికేసి కొట్టుకుంటాడు. తలనెత్తికేసి కొట్టిన కంట తర్వాత డయాబెటికో ఇంకేమైనా ఉందేమో అనుకోండి, లయబిలిటీ ఎవరికి వస్తుంది? వికేరియస్ లయబిలిటీ కింద గవర్నమెంట్ మీద పడుతుంది నిందంతా. ఎందుకని చేస్తున్నారు ఇదంతా? తర్వాత వీళ్ళకి బెయిల్ ఎక్కడైనా క్యాన్సిల్ అయితే మళ్ళీ లేదు హెల్త్ గ్రౌండ్స్ మీద లోపల ఉంచగలరు, బయటే ఉంచాలి బాబు గారిని చెప్పడానికా? ఇదంతా ఒక రకమైన చూస్తుంటే మనకి ఒక అలజడి క్రియేట్ చేయాలి స్టేట్లో. వీళ్ళు ఒక రకమైన సినాప్సిస్ కాదండి. ఆఖరికి వినాయక మండపం దగ్గర కూడా ఆ మొండితోక్ గారు కూర్చుని చికెన్ బిర్యానీ పంచిపెట్టారు. అర్థం పర్థం ఉండదు వీళ్ళు చేసేదానికి. ఇది లిక్కర్ కుంభకోణంలో ఇన్ని వేల మంది చనిపోయారు, ఇంతమంది ఆరోగ్యాలు నాశనమైన, ఇన్ని కుటుంబాలు విధ్వంసానికి దారితీసినాయి, కుటుంబ వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకుంటూ వెళ్ళింది లిక్కర్ కుంభకోణం ఏదైతే ఉందో అని చెప్పి జనాలందరూ గొల్లుమంటే వీళ్ళు హీరోలంట. మళ్ళీ హీరో వెనక మళ్ళీ ఎవరున్నారండి? స్కెచ్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి కదా. రాజ్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే, ఎవరు అంటలేదు ఈ మాట, రాజ్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే లిక్కర్ కుంభకోణం చేయమంది జగన్మోహన్ రెడ్డి గారే. ముడుపుల సంస్థలో నెలకి 60 నుంచి 70 కోట్లు ఆయన ఖాతాకి వెళ్ళాలి, ఎందుకంటే పార్టీ నడపడానికి ఆ ఫండ్ కావాలని ఆయన అడిగారు. దీనికోసం రూపకల్పనలు జరిగినాయి. దీని గురించే అరెస్ట్ అయిన ఈ ముగ్గురు, లోపల అరుస్తున్న చెవిరెడ్డి. ఇదంతా చూస్తుంటే మనకి ఏంటి ఇంత దరిద్రంగా ఉందా రాష్ట్ర పరిస్థితి? ఇష్టం వచ్చినట్టు గూండాయిజం చలాయించుకుంటే ఎవడు ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా బయట తీసుకొచ్చేయచ్చు అని బాధ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా ఏం జరగదండి, కంగారు పడకండి, తాట తీస్తారు ఎవరెవరైతే లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కున్నారో. ప్రభుత్వం ఉంది, కోర్టులున్నాయి, జైళ్ళు ఉన్నాయి, తగిన శిక్ష వాళ్ళకి తగులుతుంది, అది ప్రాబ్లం లేదు. కానీ మీరు ఒక్కటి అర్థం చేసుకోండి, అసెంబ్లీ రాబోతుంది. అసెంబ్లీకి వెళ్ళి ఇవన్నీ చర్చించచ్చుగా జగన్మోహన్ రెడ్డి, ఎందుకు వెళ్ళడు? ఒకవేళ ఈసారి వెళ్ళకపోతే రఘురామ కృష్ణరాజు గారు క్లియర్గా చెప్పారు, డిస్క్వాలిఫై చేస్తామని. డిస్క్వాలిఫై చేస్తే ఏమవుతుంది? 11 స్థానాల్లో మళ్ళీ ఎన్నికలు వస్తాయి. మరీ ప్రధానంగా pulivendula లో BTech Ravi I'm ready for by election అంటున్నారు.
మొన్నటికి మొన్న చూస్తే మనకి డిపాజిట్లు కూడా రాలే. అక్కడ 600 ఓట్లు డిపాజిట్ కూడా రాని పరిస్థితి. ఆ లెక్కను చూసుకుంటే పులి గెలవగలుగుతాడా? చాలా ప్రశ్నలు ఉంటాయి కదా, అవన్నీ మనకు వద్దు. నువ్వు మరీ టూ మచ్ చెప్పకు, అసలు ఎందుకు రాడు జగన్మోహన్ రెడ్డి అని మీరు అని అనొచ్చు. రఘురామకృష్ణ గారు అన్నారు, చిన్నపిల్లలకి చందమామను తీసుకొస్తే తప్ప అన్నం తిన్నని మారం చేసినట్టు మాకు స్పెషల్ స్టేటస్ ఇస్తే తప్ప మేము అసెంబ్లీకి రామని వీళ్ళు మానం చేస్తున్నారు. అవన్నీ పక్కన పెట్టి your grown up. మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రజల డబ్బుతో జీతాలు తీసుకుంటున్నారు ఈ 11 మంది. లాస్ట్ టైం అసెంబ్లీ సెషన్స్ జరిగినప్పుడు వచ్చి హాజరు పట్టికలో సంతకాలు పెట్టేసి వాళ్ళు ఇచ్చిన ఐప్యాడ్స్ అన్ని తీసుకుని పారిపోయి ఎవరిని ఉద్ధరిద్దామని తీసుకుపోయారు. అన్ని ప్రజల సొమ్ము కాదా? అపోజిషన్ అనేది ఒకటి ఉండాలి అంటే మీకు స్టేటస్ లేకుండా జనాలు తీసి పడేశారు. ఎందుకు తీసి పడేశారు? ఇలాంటి కుంభకోణాలు జరిగినాయి కాబట్టి. ప్రతి ఒక్క కుటుంబంలో ఒకళ్ళని ఇలా నష్టపోయారు కాబట్టి, ఇసుక మాఫియా, మైన్ మాఫియాలు, బూతుల రాజకీయాలు నడిపినాయి కాబట్టే జనాలు వీళ్ళకి 11 స్థానాలు ఇవ్వటం కూడా ఎక్కువ అనుకున్నట్టు 11 ఇచ్చారు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు? ఆయన ఓపెన్గా అన్నారు, బుద్ధుందా మీకు అసలు అని. ఆయన ఇంత పరుషంగా మాట్లాడడం నేను ఎక్కడ చూడలే. బుద్ధుందా నిజంగా? జనాలు కూడా అనుకుంటారు, బుద్ధుందా ఎవరికన్నా? మన వెళ్ళి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి స్కోప్ ఇస్తే 5 నిమిషాలు నువ్వేం ప్రశ్నిస్తావు? ప్రశ్నించలేవా? వెళ్ళి పారిపోతావా? స్పెషల్ స్టేటస్ వీళ్ళు ఇవ్వలేరు కాబట్టి నువ్వు కూర్చుని ఇష్టం వచ్చినట్టు నాకు స్టేటస్ ఇస్తేనే వస్తానంటావా? ఆ లెక్క నీ నోరు లాస్ట్ 5 ఏళ్ల క్రితం ఒక నలుగురిని ఇట్లా లాగేస్తే నీకు స్పెషల్ స్టేటస్ ఉండదు, హోదా ఉండదు, అపోజిషన్ స్టేటస్ నీకు. నువ్వు ఎందుకు పనికిరావు ఎందుకు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి? ఆ మాటలు అతనికి వర్తించవా? ఈరోజు 11 మంది ఎమ్మెల్యేలకి జీతాలు ఇచ్చి కూర్చుని వీళ్ళు కనీసం వెళ్ళి ప్రభుత్వాన్ని ప్రశ్నించలేరు, ఆఖరికి వాళ్ళపైన వస్తున్న ఆరోపణల గురించి కూడా మాట్లాడలేరు, దేనికి పనికిరారు. వీళ్ళందరూ మాత్రం జీతాలు తీసుకుంటారంటే ఆంధ్రప్రదేశ్ జనాలు వీళ్ళు ఎలా చూస్తారు? చీత్కారంతో చూస్తారా? మహా మేధావుల్లో చూస్తారా? హీరోల్లో చూస్తారా? చెప్పండి. ఇదంతా కాకుండా లాస్ట్ టైం మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఒక క్షణం వచ్చి వెళ్ళిపోయిన అసెంబ్లీకి బయట నుంచి దువ్వాడ లాంటి వాడు స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని ప్లకార్డ్ పెట్టుకుని బయట అరుస్తూ ఉంటారు. వీళ్ళు ఉన్నా లేకపోయినా బయట ఆరోపణలు అరాచకాలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకు ఇవ్వాలి మీకు స్పెషల్ స్టేటస్? నాకు అర్థం కావట్లేదు. అసలు అపోజిషన్ పార్టీ కింద మిమ్మల్ని ఎందుకు గుర్తించాలి? ఎందుకు ఇవ్వాలి? పరదాలు కట్టుకుని తడికిలు కట్టుకుని తిరిగిన ముఖ్యమంత్రి, ఒకప్పుడు ముఖ్యమంత్రి కనీసం ఫ్లోర్ ఆఫ్ the హౌస్కి వెళ్ళలేకపోతున్నాడు. అప్పుడు నీకే అంత ధైర్యం లేనప్పుడు నువ్వు ప్రజల కోసం ఏం నుంచుంటావు? 164 స్థానాల్లో వాళ్ళు గెలిచి అక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళని ఫేస్ చేయలేని నువ్వు రేపు వచ్చి రాష్ట్ర జనాలను కాపాడతావా? ఏ రకమైన బల నిరూపణ ఇది? లాస్ట్ టైం ఇలాగే అందరినీ సస్పెండ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక్కలే కూర్చున్నారు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో. ముసలైనా ముసలైనా నెక్కిరిస్తారు ఆయన పట్టుకుని. ఆయనకున్నపాటి ధైర్యం వీళ్ళల్లో ఒక్కరికి లేదా? 11 మందిలో ఒక్కడికి లేదా?
వాళ్ళు ఏమైనా అరాచకాలు చేసి బాడీ షేమింగ్ చేస్తారా మీరు చేసినట్టు? ప్రజలు చూస్తూనే ఉంటారు కదా చేస్తే. లేకపోతే ఎవరైనా మిస్సెస్ని పట్టుకుని తిడతారా? లేకపోతే అరుస్తారా? ఏ కళ్ళు దించు, ఏ కళ్ళు దించు, ఏ అచ్చం అనుకుంటూ అరుస్తారా? లేకపోతే రోజా లాంటి మహిళలు ఎవరైనా ఉన్నారా అక్కడ బాడీ షేమింగ్ చేయడానికి? ఈసారి జగన్మోహన్ రెడ్డే కనుక వాళ్ళ పార్టీ వాళ్ళు కనుక అసెంబ్లీకి వెళ్ళకపోతే ప్రజలందరూ వీళ్ళని ఒక రకంగా వీళ్ళపైన వస్తున్న ఆరోపణలు నిజాలను నమ్మడం మొదలు పెడతారు కదా. మాట్లాడండి వెళ్ళి. pulivendula నీళ్లు, కుప్పం నీళ్లు ఎందుకు ఆపేశారో ఆ ఫేక్ పబ్లిసిటీ గురించి మాట్లాడండి వెళ్ళి. దమ్ముంటే మాట్లాడాలి కదా, అందుకే ఓట్లేశారు కదా. మీ పైన ఎలక్షన్లకి ఇంత ఖర్చు పెట్టడం రాష్ట్ర ఖజానా ఒక డెంటు, మీకు జీతాలు ఇవ్వటం ప్రజలకు ఒక డెంటు, మీరందరూ కూర్చొని బయట చేసే న్యూసెన్స్ ఇది ఒక డెంటు, మీ అందరికీ స్పెషల్ స్టేటస్ లాగా ఇచ్చి రాజమోగాలు ఇవ్వటం ఇది ఒక డెంటు. ఎందుకు ఇవ్వాలి నిన్ను డెంట్లు? ప్రజల కోసం ఏం పోరాడారని చెప్పి మీకోసం ఇంత ఇంత చేయాలి జనాలు. మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేరు, మీ పైన వస్తున్న ఆరోపణల్ని కడుక్కోలేరు. దేనికి పనికొస్తుంది ఈ పార్టీ? ఎక్కువ సమయం కావాలి మాకు. ఎక్కువ సమయం ఉంటేనే మేము ప్రశ్నించగలుగుతాం. ఉన్న సమయంలో ప్రశ్నించడానికి ప్రశ్నలు ఏమైనా ఉన్నాయా అసలు? ఎప్పుడో వారానికి ఒకసారి వస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఒక ప్రెస్ మీట్ పెడతాడో పెట్టడో ఆయన ఇష్టం, చెప్పేసి వెళ్ళిపోతారు. ప్రజల సమస్యలు సాల్వ్ అవుతాయా? ఒకవేళ డిస్క్వాలిఫై అయ్యి ఇంత స్టర్నస్ యాక్షన్స్లో ఎలక్షన్ వెళ్తే, ఒకవేళ pulivendula కనుక బీటెక్ రవే గెలిస్తే కనుక పార్టీ ఉనికి ఉంటుందా? లేదు, ఇదంతా కాదు, నేను సేఫ్ సైడ్ గేమ్ ఆడతాను, నేను ఒక క్లియర్ బిజినెస్ పర్సన్ నేను జగన్మోహన్ రెడ్డి వచ్చి సంతకం పెట్టే వెళ్ళిపోతే ఇతనికి కెపాసిటీ ఏముంది? 164 మందిని ఫేస్ చేయలేని నువ్వు రేపు ప్రజల్ని ఫేస్ చేస్తావా? వాళ్ళని కాపాడతావా? లేకపోతే రప్పరప్పలాడిస్తావా? చెప్పు. ఒక పార్టీ 11 మంది, ఒక క్యాడర్ ఉంది. ఒకప్పుడు 151 వచ్చింది, ఈరోజు 11 వచ్చినాయి. ప్రజా తీర్పు అదని చెప్పి ప్రజల తీర్పు నేను స్వాగతిస్తాను, నేను వెళ్ళి పోరాడుతాను అనేవాడు నేత. ఏ రకమైన లీడర్షిప్ అండి ఇది? సింగిల్ మ్యాన్ ఆర్మీ కింద చంద్రబాబు నాయుడు గారు మెరుగా, 11 మంది ఉన్న మొహం దాచేసుకుంటూ తిరిగే వీళ్ళు మెరుగా చెప్పండి. దీనికి మళ్ళీ సబ్ టైటిల్స్ కింద ట్రోలర్స్ ఎలా పెడతారంటే సింహం సింగిల్గా వస్తుందంట లాస్ట్ టైం ఎలక్షన్కి. రావాలి కదా, ఓడిపోయింది పోనీ, రావాలి కదా ఇప్పుడన్నా పార్టీ ఫ్లోర్ ఆఫ్ the హౌస్కి వచ్చి క్వశ్చన్ చేయాలి కదా. క్వశ్చన్ చేయకపోతే ప్రజల కోసం ఏం నుంచున్న ప్రాంతీయ పార్టీ కింద వీళ్ళు నుంచుంటారు.
దేవుళ్ళకు మర్యాద ఇవ్వరు, ప్రజల సొమ్ముకు మర్యాద ఇవ్వరు, ప్రజల ఆరోగ్యానికి మర్యాద ఇవ్వరు, అసెంబ్లీకి మర్యాద ఇవ్వరు, వాళ్ళకి ఇచ్చే జీతాలకు మర్యాద ఇవ్వరు. దేనికి మర్యాద ఇచ్చారు? లిక్కర్ కుంభకోణానికి మర్యాద ఇచ్చారా? మైనుల దోపివేతకు మర్యాద ఇచ్చారా? ఇసుక మాఫియాకి మర్యాద ఇచ్చారా? బూతులు తిడతా మర్యాద ఇచ్చారా? ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్టు నడుచుకో అని చెప్పి రప్పరప్ప స్టైల్లో నడిపిన వ్యవస్థకు మర్యాద ఇచ్చారా? ఒక్కసారి ఫ్లోర్ ఆఫ్ the హౌస్కి అపోజిషన్ పార్టీ హెడ్ కనుక వెళ్ళి మాట్లాడగలిగితే ఆఖరికి రోజా దగ్గర నుంచి అంబటి రాంబాబు దాకా పెట్టిన కేసులు, అండ్ మరీ ఇంపార్టెంట్గా రేపు స్పెషలీ అవినాష్ రెడ్డి కేసు ఏదైతే ఉందో ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో రేపు కనుక అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేసి అతన్ని కస్టడీలోకి తీసుకుంటే దాని గురించి మాట్లాడడానికన్నా అసెంబ్లీకి వెళ్ళాలి కదా, నువ్వు వెళ్ళాలి కదా. అండ్ ఇదంతా కాకుండా మీరే అన్నట్టు ఓకే జగన్మోహన్ రెడ్డి గారే కనుక అసెంబ్లీకి వెళ్ళగలిగితే లిక్కర్ కుంభకోణంలో నాకే లేదు, ఇది గవర్నమెంట్ మట్టి జల్లుతున్న ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మాట్లాడచ్చు కదా. వాళ్ళు మాట్లాడతారో లేదో చెప్తారు. ఎందుకని అంతిమ లబ్ధిదారుడు నా పేరని చెప్తున్నారు? సిట్ చెప్పిందని ప్రశ్నించవచ్చు కదా పోనీ వెళ్ళి. ప్రజలకు ఒక క్లారిటీ అని వస్తుంది. ఎందుకని ఇంత మహానుభావులు భూమి ఎరగని మహానుభావులు ఈ రోజు దాకా ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఆఖరికి ఆ నాయుడు ఏం నాయుడు అండి, వెంకటేష్ నాయుడు, ఇలాంటి పుణ్యాత్ములు ఎందుకు లోపల పెట్టారని ప్రశ్నించవచ్చు కదా. నేనెక్కడ ప్రాణాలు తీశాను, కల్తీ లిక్కర్ సరఫరా చేసి ప్రభుత్వం మంచి లిక్కర్ అది ఇచ్చింది, కానీ వాళ్ళ ఆరోగ్యం వాళ్ళకాళ్లే పోయిందని దమ్ముగా ప్రశ్నించవచ్చు కదా ప్రభుత్వాన్ని. ఎందుకు రారు? ఒకవేళ గవర్నమెంట్ చేసేదంతా ఫ్రాడ్యులెంట్ యాక్టివిటీ అయితే మీకు వాయిస్ ఎక్కువ ఉండాలి కదా, దానికోసమే వినిపించడానికి రావాలి కదా. ఒకవేళ మీరు రాలేదంటే అవన్నీ ఒప్పుకున్నట్టే భయపడి పారిపోయినట్టే కదా కదా. కనీసం ఇవన్నీ మనం నిరూపించలేము, మా వల్ల కాదు అనుకుంటే రిషికొండ ఎందుకు కట్టారో చెప్పడానికైనా రావాలి కదా, ఏదో ఒకటి చెప్పడానికైనా రావాలి కదా, ఆడుదాం ఆంధ్ర గురించైనా మాట్లాడడానికి రావాలి కదా. పోనీ విడదల రజనీని అరెస్ట్ చేస్తారంటున్నారు, ఆమె గురించైనా మాట్లాడడానికి రావాలి కదా. పోనీ వల్లభనేని వంశీ కోసం మాట్లాడడానికి రావాలి కదా. ఓడిపోయి కూర్చున్నారు వాళ్ళందరూ, నీకు వాయిస్ ఇచ్చారు జనాలు, ఎందుకు రారు? అంటే గవర్నమెంట్ తీసుకునే చర్యలన్నీ కరెక్టేనా? Courts are going very right? So ప్రజలందరూ ఇప్పుడు దాకా జరుగుతున్న ఆరోపణలు ఏవైతే ఫేస్ చేస్తున్నారో వీళ్ళందరూ కరెక్ట్ అని నమ్మేయచ్చా? ఎందుకంటే you're not talking on the floor of the house, మీరు రారు. మళ్ళీ మీరు పులి సింహం గర్జన ఇటు గురించి మాట్లాడతారు, మనుషుల్లో మాట్లాడదాం, పులులు సింహాల గురించి మనకెందుకు? మనుషుల్లాగా జీతాలు తీసుకున్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళరా?
అసలు ప్రజలందరూ ఎందుకు పిటిషన్లు ఫైల్ చేయరు? ఎందుకు వెళ్ళరు వీళ్ళందరూ అసెంబ్లీకని? అసలు ఎందుకు ప్రతి ఒక్కళ్ళు they have to write to the courts, pressure buildup చేయాలి. జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసులు ఇంత తాపీగా ఎందుకు వెళ్తున్నాయని? ఇదే జైల్లో ఒక నార్మల్ ప్రిజనర్ ఎవరైనా గొడవ చేస్తే తాట తీసేవాళ్ళ కాదా? లోపల తలబాదేసుకుని గేట్లు కొట్టేసుకుని పిచ్చి పిచ్చిగా అరిచేస్తే ఇలాగే రాజభోగాలు జరుగుతూ ఉంటాయా? ఒకడు ఒకడి దగ్గర 10,000 తీసుకుని ఇవ్వలేదంటేనే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అవమానకరంగా ఫీల్ అయ్యి ఆడితో కట్టిస్తారు డబ్బులు. మరి వీళ్ళ పైన నేను ఆరోపణలు ఉన్నప్పుడు కోర్ట్స్ ఎందుకు తాపీగా వెళ్తున్నాయి? ప్రజలందరూ it's high time vigour తగ్గిందా జనాల్లో? ఎందుకు ఎలరీల్ అసెంబ్లీ కానీ ప్రెషర్ ఎందుకు తీసుకున్నారు స్పీకర్ పైన యాక్షన్ తీసుకోమని? రైట్ లేదా జనాలకి? ప్రజాస్వామ్యం కాదా ఇది? ఓట్లు వేసాం, తప్పు చేసాం, డిస్క్వాలిఫై చేయండి, మళ్ళీ మా సత్తా ఏంటో చూపిస్తాం అని ప్రజలు అనుకుంటే ఈ పార్టీ ఉండగలుగుతుందా? ఈ విగర్ అనేది ప్రజల నుంచి స్టార్ట్ అవ్వాలి నా దృష్టిలో. Everyone should be alert. వచ్చినాడు వచ్చినంత, రానాడు రానంత, పక్కన నాడుతో రాపిచ్చి ప్రెషర్ తీసుకొస్తే ఖచ్చితంగా యాక్షన్స్ తీసుకుంటారు. ప్రజలకి ఇది నచ్చలేదు కాబోలు అని ఆ భయం జగన్మోహన్ రెడ్డి అండ్ కో ycpలో మొదలవుతుంది. మేము అసెంబ్లీకి వెళ్ళాలని వెళ్తే ప్రజలందరూ చూస్తారు కదా వీళ్ళు చేసిన పనులేంటో. వద్దా? చీటీ ఇప్పద్దా? జనాలకు తెలియద్దా? కుప్పంలో నీళ్ళు అయిపోయినాయా? దాని గురించి కూడా మాట్లాడాలి కదా. లాస్ట్ టైం మనం కుప్పంకి నీళ్ళు ఎలా ఇచ్చాం, ఆ నీళ్ళు ఎందుకు రాలేదో కూడా డిస్కస్ చేయాలి కదా. వద్దా? రారా? పారిపోతారా? ఓన్లీ అరిసి తిరుగుతారా? ఒక్కరోజు వచ్చి సంతకం పెట్టి పారిపోతారా? జగన్మోహన్ రెడ్డి అండ్ కో కనుక వచ్చి ఒక్కరోజు సంతకం పెట్టుకెళ్తే వీళ్ళందరినీ నిఖార్సైన రాజకీయవేత్తలు, నేతల కింద జనాలు గమనిస్తారా? ఒప్పుకుంటారా? సహించగలుగుతారా ఇలాంటి లీడర్షిప్స్ని తర్వాత? సో మీ అందరూ మీ ఒపీనియన్ ఖచ్చితంగా చెప్పండి. ఏమీ అవసరం లేని చెవిరెడ్డి చేసిన డ్రామా మనలాంటి వాళ్ళు ఎవరైనా జైల్లో ఉన్నప్పుడు చేస్తే మనకి ఎలాంటి ట్రీట్మెంట్ జరుగుతుంది? అండ్ ప్రజల డబ్బుతో ఎలక్షన్లు కంటెస్ట్ చేసినప్పుడు వాళ్ళు వెళ్ళి ప్రభుత్వాన్ని ప్రశ్నించలేక కూర్చున్నప్పుడు వీళ్ళందరికీ డిస్క్వాలిఫై చేయాలన్న బాధ్యత ప్రజలందరికీ లేదా రిక్వెస్ట్ పెట్టడానికి? అండ్ ఒకవేళ ఉప ఎన్నికలే వస్తే కనుక pulivendula లో ఎవరు గెలుస్తారు? ఖచ్చితంగా మీ ఒపీనియన్స్ కమెంట్లో మెన్షన్ చేయండి. That's all for now. Thank you.